ప్రియమైన భగవద్భక్తులకు నమస్కారం. మనం వరుస భాగాలలో కూర్మ పురాణాంతర్గత పార్వతీదేవి హిమవంతుల యొక్క సంభాషణను వింటూ ఉన్నాం. మనం ఇంతకుముందు భాగంలో పార్వతీదేవిని హిమవంతుడు ఎలా స్తుతించాడో తెలుసుకున్నాం. అమ్మవారిని కేవలం తన పుత్రికగా కాకుండా సాక్షాత్తు జగన్మాతగా ఆయన గుర్తించి అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందాడో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ భాగంలో పార్వతీదేవి హిమవంతునకు చేసిన జ్ఞానబోధ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఈ భాగానికి వస్తే, హిమవంతుడు తన పత్ని అయిన మేనాదేవితో కలిసి అమ్మవారికి అంజలి ఘటించి ఇలా పలుకుతాడు. తల్లి, ఈరోజు నా జన్మ సఫలమైంది. నీవు సృష్టించిన ఈ లోకంలోని అనంతమైన జీవరాశులలో ఒకానొక జీవుడిని అయిన నేను నీ అనుగ్రహంతో నిన్ను తెలుసుకోగలిగాను. ఇక్కడ హిమవంతుడు భౌతిక సంబంధం కన్నా ఆధ్యాత్మికమైన సంబంధం మిన్నా అని తెలుసుకున్నాడు. నేను చివరకు నీలోనే లీనమవుతాను. నీవు అంతం లేని అనంతమైన ఈశ్వర స్వరూపానివి. ప్రతి జీవి యొక్క ఆత్మస్వరూపమైన నీతో కలయిక చెందిన మనస్సు అద్వితీయమైన ఆనందాన్ని పొందుతుంది. ఇక్కడ హిమవంతుడు ప్రతి జీవి ఆనందాన్ని ఎంద ఎలా పొందగలుగుతుందో చెబుతున్నాడు. ప్రతి జీవి యొక్క మనసు ప్రపంచం వైపునకు కాకుండా తనకు మూలమైన పరమాత్మ యందు లీనం కాగలిగితే దుఃఖ స్పర్శ లేని అనంతమైన ఆనందం జీవునికి లభిస్తుంది అని ఇక్కడ తెలియజేయబడుతోంది. ఈ సృష్టి యందు అన్ని జాతులలోని ఉత్తమమైన వారు నీ యొక్క అనుగ్రహాన్ని పొంది మాత్రమే ఆ ఉత్తమ స్థానాన్ని పొందుతారు అని ఇంకా అనేక విధాలుగా అమ్మవారిని హిమవంతుడు స్తుతించాడు. హిమవంతుడు అనేక విధాలుగా చేసిన స్తుతిని విని పరమేశ్వరి తన పతి అయిన పరమేశ్వరునికి నమస్కరించి చిరునవ్వుతో ఇలా పలికింది. వేదాంతులు తమ తపఃఫలితంగా పొందే జ్ఞానాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను, శ్రద్ధగా విను. నీవు ఈ లోకమునకు అతీతమైన సర్వశక్తివంతమైన ఆశ్చర్యకరమైన నా విశ్వరూపాన్ని సందర్శించావు. మానవ స్వభావమైన అహంకార మమకారాలను వదిలి ఆ రూపమునందే భక్తి శ్రద్ధలు కలిగి నన్ను శరణు పొందు. ఎల్లప్పుడూ యజ్ఞాలు, తపస్సు, దానాలతో నన్నే మనసులో ధ్యానించి పూజించు. నా ఉపదేశం వల్ల నీ సంసార బంధం నశిస్తుంది. దృఢమైన భక్తితో ఈశ్వర యోగాన్ని అవలంబించు. త్వరలోనే నిన్ను ఈ సంసార సముద్రం నుండి ఉద్ధరిస్తాను.
నీవు ఆచరించే ధర్మం వల్ల భక్తి ఏర్పడుతుంది. ధర్మం లేని వారు భక్తి కలిగి ఉన్నామని అనుకోవడం ఒక భ్రాంతి మాత్రమే. భక్తి వల్ల మాత్రమే పరమాత్మ యొక్క జ్ఞానం కలుగుతుంది. వేదం వల్ల ధర్మం ప్రకాశిస్తుంది. అందువల్ల మోక్షాన్ని కోరేవారు ధర్మాన్ని ఆచరించడానికి నా స్వరూపమైన వేదాన్ని ఆశ్రయించాలి. ఈ వేదముల రక్షణకే వర్ణాశ్రమ ధర్మాలు సృష్టింపబడ్డాయి. వేదాల కంటే ఇతరమైన విషయాలలో ఆసక్తి కలవారిలో ధర్మాత్ములు వాదనకు దిగరాదు. లోకములో వేదమునకు శాస్త్రమునకు విరుద్ధాలైన శాస్త్రాల లక్ష్యం తమో గుణానికి సంబంధించినది. నాలుగు వర్ణాల వారిని దయతో చూడడానికే స్వయంభువ మనువు నా ఆజ్ఞతో ధర్మాన్ని బోధించాడు. అలా ధర్మశాస్త్రాలు బోధింపబడ్డాయి. బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞచేత వ్యాసుడు మొదలైన మహర్షులు అష్టాదశ పురాణాలు చెప్పారు. వాటిలో ధర్మమే ప్రతిపాదించబడుతుంది. ఇట్లా పితామహుడైన బ్రహ్మదేవుని నుండి వస్తున్న ఈ ధర్మాన్ని నా ఆజ్ఞను అనుసరించి మహర్షులు ప్రళయకాలం వరకు కాపాడుకుంటున్నారు. ఆ తర్వాత బ్రహ్మతో పాటు ఆ మహర్షులందరూ నా యొక్క అనుగ్రహంతో పరమపదాన్ని చేరతారు. అందువల్ల నీవు చేసే అన్ని కార్యాలలో, ప్రయత్నాలలో ధర్మాచరణ ఉండటం కోసం వేదాన్ని ఆశ్రయించు. ధర్మాన్ని కలిగిన జ్ఞానం పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియచేస్తుంది. అందువల్ల ఓ తండ్రి, నీవు అన్ని విధాలా నాయందే భక్తి కలిగి నన్నే ఆశ్రయించి మనసుతో నన్ను శరణు పొంది అన్ని ప్రదేశాలలో నన్నే పూజించు అని పలికారు. ఇలా అమ్మవారు ఉపదేశిస్తున్నారు. అహంకారం, అసూయ, కోరిక, కోపం వదిలి వైరాగ్య భావంతో సర్వ ప్రాణులలో తన ఆత్మను, తనలో సర్వభూతాలను చూచి తనలో ఆత్మరూపాన్ని దర్శించి సాయుధ్యాన్ని పొందాలి. తర్వాత స్వయంవరంలో నన్ను శంకరునికి అర్పించి నీవు ధన్యత పొందగలవు అని అమ్మవారు హిమవంతునికి ఉపదేశం చేశారు. ఆ తర్వాత ఏమి జరిగిందో మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః.